నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, ఆత్మీయ అభినందన సభలో ఎమ్మెల్యే, ట్రాక్టర్లతో నిరసన ర్యాలీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Mubeen ఆధ్వర్యంలో జ్ఞాన ఠాకూర్ గారిని వర్ధిల్లాలి. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం. అందిశంకర్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముచ్చకుర్తి రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి వేదిక మీద ఎవరు నిల్చోవద్దు, కూర్చోవాలి. అందరినీ వేదిక మీదకి పిలుస్తున్నాం. దయచేసి అందరూ కూర్చో.
ఇంకా మాట్లాడుతూనే ఉండండి, కించపరుస్తూ ఉండండి, తిడుతూ ఉండండి, నాకు కిక్ వస్తుంది. ఆ కిక్తో ఇంకా అభివృద్ధి చేస్తా, రామగుండం దశను మార్చుతా, ప్రజాపాలనను ఇక్కడ ఆవిష్కరిస్తా. ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఉద్వేగంగా, ఉద్రేకంగా, ఉత్తేజంగా తేల్చి చెప్పారు. రామగుండం ఎమ్మెల్యేగా మక్కాన్ సింగ్ రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నిర్వహణలో గోదావరిఖని చౌరస్తాలో రామగుండం రైజింగ్ పేరుతో నిర్వహించిన ఆత్మీయ అభిమాన సభలో ఎమ్మెల్యే మాట్లాడారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ను పలు పక్షాలు ఘనంగా సత్కరించారు, అభినందించారు, శుభాకాంక్షలు తెలిపారు.
దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తొందరగా కార్యక్రమం ముగించుకుంటే
దయచేసి అందరికీ సన్మానం చేసే అవకాశం ఇస్తాం. దయచేసి
రెడ్డి కులస్తులకు, పద్మశాలి సంఘాలకు, బెస్త వాళ్లకు, ముదిరాజులకు, రెడ్డి సంఘాలకు.
రేపు రేపు మన ఇంట్లో అరే రేపు మన ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ ఉంది.
ఆగే ప్రతి ఒక్కరు కూడా సపరితో మీ కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఆ స్వామి వారి దర్శనం తీసుకొని పోవాల్సిందిగా ఇదే వేదిక ద్వారా యావత్ గోదావరిఖని పెద్దలందరూ కూడా ఆహ్వానం.
ఎమ్మెల్యే గారు మీరు ఇక్కడే ఉండండి. అన్ని కుల సంఘాల వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కూడా మీకు సత్కారం చేద్దామని వచ్చారు.
దయచేసి సన్మానం చేసే అవకాశం ఉన్నది.
గౌరవ కులస్తులకు, రెడ్డి కులస్తులకు, పద్మశాలి కులస్తులకు, బెస్త కులస్తులకు, ముదిరాజ్ కులస్తులకు, బంగారు షాప్ వాళ్లకు, వ్యాపారస్తులకు, లక్ష్మీనగర్ వ్యాపారస్తులకు, లక్ష్మీనగర్ సిరి వ్యాపారులకు అందరూ కూడా టైం ఇస్తారు. ఎమ్మెల్యే గారు ఇక్కడనే ఉండండి. ప్రతి ఒక్కరు కూడా తమరికి సత్కారం చేసుకునే ప్రయత్నం గంట మీ బృందంతో తీసుకువచ్చి మరి అన్నగారికి సత్కారం చేయాలని చెప్పి మరి ఈ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
మీ అందరి రూపంలో నా భర్త రాజ్ ఠాకూర్ ని ఎంతో భారీ మెజారిటీతోని మీ అందరు గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ రోజు నాకు ఆ దేవాది దేవుళ్ళని ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు నా భర్త రాజ్ ఠాకూర్ గురించి ఇంత పెద్ద కుటుంబం, నా రాజ్ ఠాకూర్ కుటుంబం, నా కుటుంబం, ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా నాకు మాటలు రావటం లేదు. మీ అందరికీ తెలుసు, నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. నాకు ఎవ్వరు అన్న తమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవ్వరు లేరు. కానీ ఆ దేవుడు నా బాధ చూసి రాజ్ ఠాకూర్ గారితోని ఈ రోజు మీ అందరినీ నాకు ఇచ్చినందుకు మళ్ళొకసారి చేతులు జోడించి దండం పెట్టి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీ అన్న గురించి నేను చెప్పే అవసరం లేదు. ప్రతి నిత్యం ఈ రంగులు రంగులు ఎట్లయితే ఉన్నాయో మీ జీవితాన్ని కూడా అదే రంగులతో నింపాలని ఆయన నిత్యం నిత్యం పొద్దున కాదు, మధ్యాహ్నం కాదు, రాత్రి కాదు, ఆయన దేవుడు వచ్చి నీకు ఏ వరం కావాలి అంటే అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కింద నా రామగుండం నుంచి నన్ను గెలిపియాలి దేవుడా అని కోరుకున్న ఈ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ రోజు మీ ఇళ్లలో ప్రతి ఒక్క కుటుంబంలో ఉద్యోగాలు రావాలని, నాకు నా రామగుండం కుటుంబంలో ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని, చాలా ప్రయత్నం, తపన ప్రతి ఒక్కరితోని ఈ ఊరు అభివృద్ధి తప్ప సీఎం గారిని, రేవంత్ రెడ్డి అన్న గారిని, శ్రీధర్ అన్న గారిని, భట్టి అన్న గారిని, వాళ్ళందరి దయతోని ఈ రోజు మీకు తెచ్చిన one into eight hundred factory అది మీ అందరి భవిష్యత్తుకి బంగారు బాటేసిన మీ అన్నని మీ
నేటికి రెండు సంవత్సరాలు అనేక సార్లు పోరాటం, తొంభై ఎనిమిది నుంచి మొన్న వరకు చేస్తే అవకాశం ఇచ్చినారు. చాలా మంది చాలా తప్పుడు మాటలు మాట్లాడినారు. ఆ రోజు మాట్లాడినారు, ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు. ఎప్పుడు బాధపడలే, వెనక్కి తగ్గలే. ఇంకో ప్రాంతం అవకాశం వచ్చినా అవకాశం రాలేదని బాధపడలే. అవకాశం వద్దు, రామగుండంలో పుట్టిన బిడ్డగా ఒక్క అవకాశం రావాలి. రామగుండం అంటే దేశవ్యాప్తంగా అందరికి అన్నం పెట్టిన ఊరు, రాముడు కలియాడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు ఉద్యోగాల కొరకు వచ్చేది. ఇవాళ ఆ రోజు నగరంగా పేరుగాంచి అద్భుతమైన ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మా కళ్ళ ముందే వెనక్కి పోతూ తగ్గిపోతూ బొందల గడ్డగా మారి నిర్లక్ష్యానికి గురైతే మనకు సంబంధించిన నీరు మన ముందు పోతా ఉంటే ఇవాళ అధికారికంగా మాట్లాడలేక అవకాశం వచ్చినప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేసినా కాలేని పరిస్థితుల్లో ఏదో ఒక రోజు ఈ ప్రాంత ప్రజలు ఆశీర్వదించాలి, చట్టసభలో మాట్లాడే అవకాశం రావాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి వర్యులకు అధికారులకు చెప్పి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక కాంక్ష బలంగా ఉండే. ఎంత నష్టమైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని రకాల అపనిందలు నిందలేసినా వెనక్కి పోకుండా పోరాటం చేసిన ఆ పోరాటంలో మీరందరూ కూడా మొన్నటిసారి ఆశీర్వదించి సుమారుగా లక్ష మంది ఓట్లేసి ఇవాళ అందరికీ జవాబు చేస్తూ అవకాశం ఇచ్చినారు. మీ అదృష్టం, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, నా అదృష్టంతో మరి ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం ఇలా గడిల పాలనను బద్దలు కొట్టి ప్రజా పాలనను, ప్రజా తెలంగాణ ప్రజాస్వామ్య తెలంగాణను ఈ రోజు తెచ్చుకున్నాం. ఎన్నికలప్పుడు రాజకీయం, ఎన్నికల తర్వాత ఆత్మీయత, అనుబంధం, అభిమానం, కేవలం అభివృద్ధి అనే ఒక అంశం నినాదంతో మాత్రమే ముందుకు పోతా ఉన్నాం. కానీ మాకు చేతనైతలేదు, మేము మాట్లాడతలేము, జవాబు ఇస్తలేము అనుకుంటే మేము జవాబు ఇవ్వడం మొదలు పెడితే ఏమైతుందమ్మా, ఏమైతుందమ్మా? మీరు చెప్పాలి ఒక్కసారి గట్టిగా చెప్పాలి, అందరికీ తెలియదు. ఏమైతుందమ్మా?
ఏమైతుందమ్మా? జవాబు ఇవ్వడం మొదలు పెడితే ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎవరు సిద్ధంగా ఉన్నారు? ఒక్కసారి చేతులేపి ఎవరు సిద్ధంగా ఉన్నారు? నేనేం చెప్పలేదుగా. ఎవరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఎలా సిక్కు ఎవరైనా సరే మేము చేస్తున్న దానికి ఆశీర్వదిస్తూ మేమున్నామన్నా భయపడకు. ఎవరినైనా సరే ఎన్ని మాటలైనా సరే అవసరం వచ్చినప్పుడు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ గోదావరి ఖని రామగుండం ప్రాంతంలో, పల్లె ప్రాంతాల్లో ఇవాళ దసరా పండుగ, క్రిస్టియన్ పండుగ, రంజాన్ పండుగ వచ్చినట్టుగా ఎవరికి వారు ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉంటే ఒకరికొకరు అలింగం చేసుకుంటూ, ఒకరికొకరు చేతులు కలుపుకుంటూ, ఒకరికొకరు స్వీట్లు తినిపిస్తూ పండుగ చేస్తా ఉంటే దానిపై కూడా తప్పుడు మాట్లాడుతా ఉన్నాడు. నాకు వేసినోడే వేస్తుండంట, తీసినోడే తీస్తుందంట, తినిపించినోడే తినిపిస్తుందంట. మరి ఇన్ని వేల మంది ఎక్కడేస్తున్నాడో ఒక్కసారి జవాబు చెప్పాలి. మీ అందరు కూడా ఒకే ఒక కోరిక కోరుతా ఉన్నా. ఇవాళ గోదావరి ఖనిలో ఒక్క పేదవాడినైనా పక్కన జరిపినామా? సింగరేణి క్వార్టర్స్ లో సింగరేణి అధికారులు ఎవరైతే ఉన్నారో అక్రమంగా కట్టుకొని పేదవాడు దాంట్లో పదివేలు ఇరవై వేలు కిరాయి కడతా ఉన్నాడో అక్కడ తీసి పెద్ద పెద్ద కాంప్లెక్స్ కట్టి వారికి తక్కువకి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. బస్ స్టాండ్ దగ్గర కాంప్లెక్స్ కట్టి అక్కడ కిరాయికున్న వాళ్ళకు వారి సొంతగా ఇచ్చినాం. రాజేష్ థియేటర్ దగ్గర అక్కడ చిన్నగా ఉన్నవారు పూర్తిగా చట్టబద్ధతగా వారికే కట్టుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. మీ ముందు చౌరస్తాలో ఇక్కడ నుంచి అశోక్ థియేటర్ వరకు వారికి కూడా సొంత కట్టుకునే అవకాశం ఇస్తున్నాం. ఇటువంటి నాయకుడిని ఎవరైనా ఎప్పుడైనా చూసినారా? ఎక్కడైనా విన్నారా? ఇలా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, శ్రీధర్బాబు గారితో మాట్లాడి, కలెక్టర్తో చెప్పి, సింగరేణి వాళ్ళతో చెప్పి వారికి అధికారాన్ని ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉంటే వీళ్లకు కడుపులో మంట అయితాంది, గుండెల్లో మంట అయితాంది. పదివేల కిరాయి వచ్చినాడు ఇవాళ ఇల్లు కట్టుకుంటే యాభై లక్షలకు సంబంధించిన అధికారం అవుతాడు, యాభై లక్షలకు సంబంధించిన ప్రాపర్టీ అవుతుంది. వీరు శాశ్వతంగా ఇలా కాంగ్రెస్ పార్టీకి రాజ్ ఠాకూర్ కి మంచోడవుతాడేమో, మన అడ్రస్ ఉండదని ఒక భయంతో ఇవాళ తప్పుడు కూతలు కూస్తా ఉన్నారు. నేనంటా ఉన్నా, మీరు ఇలాగే, మేము ఇలాగే ఇలాగే మీరు మాట్లాడుతూ ఉండండి, మీరు ఇలాగే కించపరుస్తా ఉండండి, మీరు ఇలాగే తిడుతూ ఉండండి, అది నాకు కిక్ వస్తుంది.
అది నాకు ఇంకా కసి వస్తుంది. నేను దాన్ని ఖచ్చితంగా కిక్ గా తీసుకొని ఆ కిక్ తోటే ఇంకా మంచి చేయాలి, ఇంకా మంచి చేయాలి, ఇంకా మంచి చేయాలని ఒక తపనతో, ఒక కసితో మీ అందరి అభిమానం చూడడానికి నిరంతరం నిరంతరం ప్రాణం పోయే వరకు, చనిపోయే వరకు పని చేయాలని ఒక కసితో ముందుకు పోతున్నా అన్న విషయాన్ని ఇవాళ బహిరంగంగా చెప్తా ఉన్నా. నేను, నా కుటుంబం, నా కొడుకు, నా పిల్లలు, యావత్ కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీ కుటుంబం త్యాగం చేయడానికి, ప్రాణం ఇవ్వడానికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా. ఎలా ఇవాళ ఇవాళ మాటిస్తున్నా, ఇలా ఈద్గాను కట్టే అవకాశం నాకు వచ్చింది. ముస్లిం మైనార్టీల ప్రేమ అందుకునే అవకాశం నాకు వచ్చింది. ఎలా పోచమ్మ గుడిని కట్టే అవకాశం వచ్చింది. పోచమ్మను ఖైదు చేసిన దుర్మార్గులను తరిమి కొట్టే అవకాశం నాకు వచ్చింది. ఇక్కడ ఎవరైనా వద్దంటే కావాలా వద్దా? తాగి ఉన్నాడు కేసీఆర్ వచ్చి కావాలా వద్దా? అందరు చెప్పాలి, అక్కా చెల్లెలు అన్నదమ్ములు అందరూ కూడా. ఈ ఎవరైతే కాదంటున్నారో వాళ్ళు జవాబు చెప్పాలి. పవర్ ప్లాంట్ కావాలా వద్దా? కావాలా వద్దా? రోడ్లు డోర్లు కావాలా వద్దా? వ్యాపార కేంద్రం కావాలా వద్దా? విద్యా కేంద్రం కావాలా వద్దా? వైద్య కేంద్రం కావాలా వద్దా? విమానం విమానాశ్రయం కావాలా వద్దా? ఇవాళ ఇన్ని చేస్తా ఉంటే ఏది వద్దు, రోడ్లు ఎందుకు పీనుగులు పోతాయంటాడు ఒకడు, ఇంకొకడు అంటాడు మాట్లాడిందే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకటే పదం మీద నిరంతరం నిందలేస్తూ నన్ను, నా కుటుంబాన్ని, నా వెంబడున్న వాళ్ళని అవమానపరుస్తూ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred lee white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Singareni కాలరీస్లో పదవీ విరమణ పొందిన కార్మికుల జీవన పరిస్థితి దుర్భరంగా ప్రస్తుతం ఉందని, దీనికి ప్రభుత్వం యాజమాన్యమే కారణమని Singareni all retired employees welfare association బాధ్యులు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ అధ్యక్ష కార్యదర్శులు గౌతమ్ శంకరయ్య, వేగోలపు మల్లయ్య, నాయకులు చెలికల జోహార్, పట్నం సత్యనారాయణ, రఫీక్, శంకర్, రాజమల్లు, మహబూబ్ ఖాన్ తదితరులు ఉన్నారు.
సింగరేణి రిటైర్డ్ కార్మికుల పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. గతంలో గత ముప్పై సంవత్సరాల క్రితము సింగరేణిలో పనిచేసి దిగిపోయినటువంటి కార్మికులు మరి వారి యొక్క ప్రాంతాలకు పోయి కైకిలి కూలి చేసుకున్నటువంటి సందర్భాలు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యాజమాన్యం సింగరేణి కార్మికులకు ఎంతో కొంత పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం మీద మరి సింగరేణి కార్మికుల దగ్గర నుంచి త్రీ పర్సెంట్ కట్ చేసుకొని దాన్ని ఇరవై ఐదు శాతము మనం పెన్షన్ పొందడానికి అప్పుడు అగ్రిమెంట్ చేయడం జరిగింది. మేము కూడా కార్మికులం అనుకున్నాం, పెన్షన్ అయితే మొదలైంది, ఎంతో కొంత భవిష్యత్తులో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా పెన్షన్ మాకు ఉండాలనేటువంటి దాని మీద మేము అప్పుడు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత మరి మాకు మూడు శాతం ఉన్నటువంటి రికవరీ ఏడు శాతాన్ని పెంచిండ్లు. కానీ పెన్షన్ మాత్రము అదే ఇరవై ఐదు శాతం ఇచ్చేటువంటి పరిస్థితి మరి ఇప్పుడు ఉన్నది. మరి దాన్ని మేము ఖచ్చితంగా మినిమం పెన్షన్ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక ఇంక్రిమెంట్ మా ఇంక్రిమెంట్ మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా ఫైవ్ పర్సెంట్ పెన్షన్ పెరిగే విధంగా రూపకల్పన చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం పెన్షన్ నిధులు కరిగిపోతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల రెండు వేల ముప్పై తర్వాత పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పేసి అని ప్రభుత్వం మరి మాకు సమాధానం చెప్తా ఉంటే.
ఇరవై ఐదు రోజున Singareni all retired employees welfare association సభ్యులంతా కూడా అక్కడ మీటింగ్ పెట్టడానికి నిర్ణయం జరిగినది. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమాలు స్టార్ట్ చేసి సాయంత్రం ఆరు వరకు ముగిస్తాం. అది ఏజెండాలో ఏమున్నాయని చెప్పంటే మనకు మనకు భోజనం కాకుండా కూడా కొన్ని మాకు ఆటపాటలతో కొన్ని కొంత చర్చించి కొన్ని సమస్యలపై చర్చించి కొన్ని దానికి ఒక ఏం చేద్దాం, భవిష్యత్ కార్యక్రమం ఏం చేద్దాం అన్నది అధ్యక్షుల వారి నిర్ణయం మేరకు ఆ రోజు కమిటీ కూర్చొని తోడు సింగరేణిలో ఒక సెంట్రల్ కమిటీ వేయాలని భావిస్తున్నాము. ఆ రోజు అందుకే పదకొండు డివిజన్ల నుంచి అందరినీ పిలిచి ఆ రోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే అందరినీ ఏకం చేయడానికి ఈ సమావేశం అది.
Gautami Nagar ex service men colony కోసం ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసిన నివేశిత స్థలాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అన్యాక్రాంతం చేయడానికి గత కొంతకాలంగా కుట్ర పూనుతూ ఉన్నారని, అధికారులు తమకు న్యాయం చేయాలని ex service men colony society బాధ్యులు కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
గౌతమి నగర్ ఎక్సర్సైజ్ కాలనీ ల్యాండ్ను గవర్నమెంట్ దగ్గర ఎక్సర్సైజ్ కాలనీ సొసైటీగా ఫామ్ అయి ఇరవై ఎకరాలు అప్పుడు ఉన్నటువంటి రేటు ప్రకారము ల్యాండ్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుని కొనుక్కున్నాం. ఆ కొన్న స్థలాన్ని రెండు వందల ఎనభై నాలుగు ప్లాట్లుగా చేసి ఇండివిజువల్గా రిజిస్ట్రేషన్ అప్పటి ప్రెసిడెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అటు స్థలాన్ని కొంతమంది వారి వారి పరిస్థితులను బట్టి కొందరు కట్టుకున్నారు, కొందరు సేల్ చేసిండ్రు. అట్టి స్థలంలో ఒక పార్కు స్థలం, కొంత స్కూల్ స్థలం అని వదిలిపెడితే స్కూల్ స్థలాన్ని ఇంతకుముందు ఇరవై మంది దాన్ని కబ్జా చేసేందుకు వచ్చినప్పుడు కాలనీవాసులము దాన్ని అడ్డుకొని ఆపుకున్నాం. ఇప్పుడు మొన్న నిన్న మాకు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి సాఫ్ చేసి పోయినారు. అక్కడ విఆర్ఓ ఉండే ఆయన అడిగినప్పుడు మరి మాకు మా ఆర్ఐ చెప్తే వచ్చి నేను సాఫ్ చేపిస్తున్నా సార్, నాకు తెలియదు అన్నాడు. మరి ఎవరైనా తెలియదు కనుక కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇన్ని రోజులు ఎంతమంది వచ్చినా కూడా ఆపుకుంటూ వచ్చినాం. మరి ఇప్పుడు దాన్ని హెల్త్ కేర్ సెంటర్కు ఇవ్వాలని కట్టించుకోవాలని మా ఉద్దేశం ఉంటే అని గవర్నమెంట్ కూడా అప్రోచ్ అయినాం, కలెక్టర్ కూడా లెటర్ పెట్టినాం, దాన్ని కూడా ఆయన స్పందించారు. ఈ ఈ మధ్యనే దాన్ని నిన్న వచ్చి ఎవరు క్లీన్ చేసారు. వాటి ఎవరు అనేది మాకు తెలియదు కనుక పోలీసు వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ దాన్ని ఎంక్వైరీ చేసి వారిని బట్టి దాన్ని స్థలాన్ని ఆపి క్లీన్ చేసిన వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం. కాలనీ వాసులందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ఉచిత ఇసుక పాలసీని పునరుద్ధరణ చేయాలని, మా కుటుంబాలను కాపాడాలని ఈ ప్రాంతంలోని ట్రాక్టర్ ఓనర్లు, డ్రైవర్లు, కార్మికులు ఈరోజు కదం తొక్కారు. నిరసనగా ట్రాక్టర్లతో గోదావరిఖనిలో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాక్టర్ అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ ఈ ఆ ముగ్గురు ప్రతిపక్ష నాయకుల వల్ల తమకు ఉచితంగా వచ్చే ఇసుక మీద అసత్య ఆరోపణలు చేయడం వల్ల తమ ఉపాధికి అడ్డుకట్ట పడిందని వారన్నారు.
రావద్దని మమ్మల్ని అందరూ ఆదుకోవాలని.
ఏమన్నా అంటే ఇసుక, మట్టి, బూడిద అనే విషయాలలో మాట్లాడుకుంటా ఎప్పుడైతే సోన సత్యనారాయణ గారు ఉన్నప్పుడు ఎనిమిది వందల రూపాయలు ఇసుకున్న ఇసుక ఉన్న రేటుని అదే అదే పద్ధతిన ఇప్పుడు పది.
ట్రాక్టర్ కార్మికులు, డ్రైవర్లు, మేము ఓనర్లు అయినా మేము ఇలా రోడ్డున పడి ఉన్నాము. ఎందుకనగా దీనికి కేవలం ఈ గోదావరి ఖనిలో ఉన్నటువంటి హరిశ్చంద్రులు, ఒకడు ఎన్ఆర్ఐ క్యాండిడేటు, వీళ్ళ వలన మేము ఇలా రోడ్డున పడ పడినాము. ఎందుకంటే గతంలో ఫ్రీ ఇసుక మన శాసనసభ్యులు గారు ఫ్రీగా ఈ కార్మికులకు ఉపాధి దొరకాలని అందరికీ ఫ్రీ ఇసుక ఇప్పిస్తే దాని ఏదో మేము ఇసుక అమ్ముకుంటున్నామని, ఇసుక ద్వారా కొన్ని కోట్లు సంపాదిస్తున్నామని వీళ్ళు పదే పదే సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీడియాలో కానీ చెప్తున్నారు. మీకు రాజకీయాలు చేస్తే ఒక మా మమ్మల్ని తప్ప మీరు ఏ రాజకీయం చేసినా మాకు బాగాలేదు. కానీ మీ అందరికీ ఉపయోగపడే మేము ఈరోజు మేము కేవలం వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే ఈ కార్మికులకు నాలుగు వందలు ఇస్తాం, డ్రైవర్లకు రెండు వందలు ఇస్తాం, డీజిల్కి నాలుగు వందలు పోతాం. అలా మిగిలేది మాకు వంద రెండు వందల రూపాయలతోని మేము ఈ రోజుల ట్రాక్టర్లు అంటే మాకు ఎలాంటి ఉపాధి లేక మేము ఇలా ఈ ట్రాక్టర్ల ద్వారా అందరి మేము బ్రతుక్కుంటూ మా దగ్గర పనిచేసే కార్మికులను బ్రతికిస్తున్నాం. ఇప్పుడు మేమే లేకపోతే ఐదు వందల మంది ఐదు వేల మంది అందరూ రోడ్డున పరిస్థితి ఏర్పడుతుంది. కావున మీరు ప్రతిసారి ఈ ఇసుక జోలికి, మా ట్రాక్టర్ల ఓనర్ల జోలికి రాకుండా మీరు కూడా ఇది రాజకీయం చేస్తే మీరు వేరే లబ్ధి కోసం వేరే పని చేయండి, కానీ మా కార్మికుల జోలికి రావద్దని మేము హెచ్చరిస్తూ ప్రతి
గత నలభై సంవత్సరాల నుండి మేము గోదావరిఖనిలో ట్రాక్టర్ ట్రాన్స్పోర్టేషన్ చేసుకొని ఒక బండికి ఐదు మంది లేబరు, డ్రైవర్లు మేము అందరం కలిసి ఒక వంద బండ్లకు వెయ్యి మంది మరి ఉపాధి కోసం మేము ట్రాక్టర్లు ఆ రోజు నుంచి కొనుక్కొని మేము ఇప్పటిదాకా నడుపుకోవడం జరుగుతుంది. మరి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఏదైతే ఉందో మాకు ఫ్రీ ఇసుక మరి సోమవారం సత్యనారాయణ గారు ఉన్నప్పుడు మాకు ఫ్రీ ఇసుక పాలసీ అమలు చేసినారు. మరి అప్పుడు కూడా జనాలకు నాలుగు వేల రూపాయలు ఉన్న ఇసుక మేము వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయలకు మాకు వంద రూపాయలు మిగిలినా సరే కానీ జనాలకు మేలు జరగాలనే ఉద్దేశం కొద్దీ మేము ఆ రోజు నుంచి ట్రాన్స్పోర్టేషన్ చేసడం జరిగింది. దాని తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆన్లైన్ ఉన్న ఇసుకను తీసేసి దొంగలకు బాగా అలవాటు చేసిర్రు. అది గ్రూపుల వారీగా ఉన్న ఊళ్ళో వాళ్ళకు సపోర్ట్ చేసుడు, పోలీసు వాళ్ళు చెప్పినా, రెవెన్యూ వాళ్ళు చెప్పినా, మైనింగ్ వాళ్ళు చెప్పినా పట్టుకోకపోవడం.
సార్ హరీష్ రెడ్డి గారు, మీరు పెద్దవారు, గొప్పవారు. మీరు ఇంత చిన్న ట్రాక్టర్ ఓనర్ల మీద పడ్డారు ఎందుకండి? గతంలో మీ నాయకులు కొంతమంది ట్రాక్టర్ ఓనర్లతో కుమ్మక్కై ఇసుకను బ్లాక్ చేసి దాన్ని ఎక్కువ రేటుకు నాలుగు వేల ఐదు వందలు డిమాండ్ ఇంకా ఎక్కువ చేసి కూడా అమ్మారు. అది ఆ రోజుల్లో అలా నడిపించారు. ఇప్పుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్యే గారు, ఇసుక తక్కువ రేటుకు రావాలి, ప్రజలు సామాన్యులు కూడా ఇల్లు కట్టుకోవాలి, బాగుండాలనే ఉద్దేశం కొద్దీ ఇసుక తక్కువ రేటుకు వచ్చే విధంగా చేశారు. సార్, మీరు ఇప్పుడు మీరు నాలుగు వేల ఐదు వందలకు ఇసుక జనాలు కొనాలి అని మీరు అనుకుంటున్నారా? అంటే సార్, మీరు ఇప్పుడు వెయ్యి రూపాయలకు ఇసుక రావద్దు, ఇసుక కొనొద్దు అని అంటున్నారు అంటే నాలుగు వేల ఐదు వందలకు జనాలు కొనాలని చెప్పినట్టే మీరు. అరే మీ ఉద్దేశం అదేనా? మీరు అలాగే చెప్పండి ప్రజలకు డైరెక్ట్గా, మీరు నాలుగు వేల ఐదు వందలకే ఇసుక కొనాలి, వెయ్యి రూపాయలకు కొనొద్దు అని చెప్పండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని మంచిగా దీవిస్తారు. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో మీకు మంచిగా దీవించి మీకు మంచి మెజారిటీ ఇస్తారు. దయచేసి అర్థం చేసుకోండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.